శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ 17 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. వీరికి రేపటి రోజున కెరీర్ పరంగా మంచి సంవత్సరము, అలాగే మంచి రోజని చెప్పుకోవాలండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్య లేని వారంటే ఎవరుండరు కదండి. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయము. మన గురుగారి పేరు వచ్చి సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి వీరి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక రేపటి రోజున పనిలో ఉన్నటువంటి పూర్వగతి, అలాగే వృద్ధి, మంచి అవకాశాలు, అలాగే మంచి పని వాతావరణం మీకు ఏర్పడుతుందని చెప్పుకోవాలి. కుటుంబ విషయాల్లో కొంచెం మీరు ఏదైతే సవాళ్ళను ఎదుర్కొంటున్నారో వాటి నుండి విముక్తి కలుగుతుందని చెప్పుకోవాలి. అలాగే కొన్ని సమస్యలు, కలహాలు ఇవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా రేపటి రోజున వారితో మాట్లాడడం కానీ సమయాన్ని గడపడం కానీ జరుగుతుంది. ఇలా ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించండి. కొన్ని ఆరోగ్య సమస్యలు అవకాశం ఉంది. మంచి ఆహారం, వ్యాయామం తప్పకుండా తీసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి సాంప్రదాయ ఆలోచనలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మికపరమైన విషయాలు యందు మక్కువ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అయితే ఇంతకు వివరాలకు వస్తే కనుక రేపటి రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుందో, రేపు వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనము క్షుణ్ణంగా తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇంకా ధనుసు రాశి వారికి, ఈ రాశి వారికి మరి ఆలస్యం అయితే చేయకండి. ఈ రాశి వారు యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాము. రేపు మీకు చాలా అనుకూలంగా అలాగే శుభ ఫలితాలను తెచ్చిపెట్టే రోజుగా చెప్పుకోవచ్చండి. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థికంగా మీరు స్థిరత్వాన్ని అయితే చూస్తారు. కుటుంబ సమస్యలు కూడా ఏదైనా కానీ, కుటుంబ సమస్యలు ఏదైనా ఉంటే అది పెద్దల వల్ల కావచ్చు, మీ వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా పొరపాటున ఏదైనా ఒక సమస్య మీ వల్ల మీలో మీకే ఏదైనా తెలియనటువంటి సమస్య ఏర్పడి చాలా రోజుల నుండి కుటుంబ సమస్యలు అసలు కొలికి రావట్లేదని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి వారు ఈ రాశి చెందిన వారు చక్కగా కుటుంబ సమస్యల నుండి మీకు ఒక మంచి పరిష్కారం దొరకటం వలన అందరూ కూడా దగ్గరవుతారని చెప్పుకోవాలి. మరి ఆధ్యాత్మిక పూర్వాభివృద్ధి కలుగుతుంది. మంచి శుభ ఫలితాలు అయితే రేపటి రోజు మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఉద్యోగంలో ఎవరైతే ప్రమోషన్లు పొందాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, కొంతమంది అలాంటి వ్యక్తులు రేపటి రోజున ఉద్యోగంలో మీకు కావాలనుకున్నటువంటి ప్రమోషన్స్ ఎవరైతే పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీతం కూడా పెరుగుదలగా కనిపిస్తుందండి. ఆర్థికంగా అయితే చాలా బలమైనటువంటి రోజుగా రేపటి రోజున మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా అలాగే వ్యాపారంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మంచి ప్రారంభం కూడా రేపటి రోజున, ఎందుకంటే వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి రేపటి రోజున ఒక అద్భుతమైనటువంటి ప్రారంభం రోజుగా చెప్పుకోవచ్చు. ఇక లాభాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని లక్ష్యాలు కూడా మీరు అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. కొత్త బాధ్యతలను స్వీకరించేందుకై నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలను కూడా రేపటి రోజున మీరు పొందుతారని చెప్పుకోవాలి. ఆర్థికంగా స్థిరత్వము అలాగే సంపదను కూడబెట్టుకోవడంపై మీరు దృష్టి సారిస్తారు. గతంలో చేసినటువంటి పెట్టుబడులు మంచి లాభాలను కూడా మీకు తెచ్చిపెడతాయి. వాటి ద్వారా మీకు అన్నీ కూడా భౌతిక సౌకర్యాలు అన్నీ కూడా మీరు పొందవచ్చు. ఆదాయం అయితే బ్రహ్మాండంగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఆర్థిక అలాగే వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుండి బయటపడటం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సమస్యల పరిష్కారం కలుగుతుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వటం వల్ల కుటుంబము మీ యొక్క కుటుంబంలో ఏర్పడేటువంటి ఉత్సాహము, ఆనందము రేపటి రోజున మీ మానసిక ఆరోగ్యానికి మరింత రెట్టింపు ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది. అలాగే సాధారణంగా మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు, కాదండి అనారోగ్యంగా ఉన్నా కూడా మీరు మానసికమైనటువంటి ఆరోగ్యం కలిగి ఉండటం వేరు. అంటే మానసికమైన ఆరోగ్యం అంటే ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా మన పనిని మనం సాఫీగా చేసుకుంటూ పోవడము, అలాగే ప్రశాంతమైనటువంటి మనసు ఏర్పరచుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని రెట్టింపు చేసుకోవడం అని అర్థము. కాబట్టి ఈ విధంగా రేపటి రోజు మీరు కుటుంబ సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం వల్ల ఏంటంటే మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని తప్పకుండా మీరైతే పొందుతారని చెప్పుకోవాలి. ఈ విధంగా అయితే మీకు సాధారణమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉండటమే కాకుండా మంచిగా మీరు కుటుంబ సౌఖ్యము వలన ఏర్పడినటువంటి మానసిక ఆరోగ్యం అనేది కూడా మీకు రేపటి రోజున రెట్టింపు అవుతుంది. క్రీడల్లో ఎవరైతే ఆసక్తికరంగా పాల్గొనాలని చెప్పి అనుకుంటున్నారో వివిధ రకాల క్రీడారంగంలో రేపటి రోజున మీరు పాల్గొంటారు. అలాగే శని ఆరో స్థానంలో ఉన్నటువంటి సమయం కాబట్టి ఆరోగ్య సమస్యలు మీకు ఏ విధంగా కూడా మిమ్మల్ని బాధించేటువంటి అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి పురోభివృద్ధి మీరు తప్పకుండా అయితే చూస్తారు. కొంచెం ఏంటంటే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు అంటే వాళ్ళు మీ శత్రువులు కావచ్చు, లేదంటే మీ మీద కొంచెము దౌర్జన్యాన్ని ప్రవర్తిస్తున్నారనమాట. అంటే దౌర్జన్యంగా మీ నుండి ఏదైనా లాక్కోవటం కానీ, మిమ్మల్ని ఏదైనా కానీ బెదిరించి మాట్లాడడం కానీ, లేదంటే మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టేటువంటి మాటలు మాట్లాడి నలుగురిలో కూడా మీ ఉన్నతిని చూడలేక ఏదైనా కొంచెం వాళ్ళ ద్వారా అయితే శత్రువుల పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా రేపటి రోజున ఉండాలండి. కాబట్టి మీరు చేయవలసిన పరిహారం ఏమీ లేదండి. మీరు చేసే పనిని పక్క వాళ్ళకి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఉంచుకోవడమే మీరు చేయవలసిన పని. ఏ పని కూడా ఎవరికి చెప్పకండి. మీరు చెప్పాలంటే మాత్రం మీకు రేపటి రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. మీరు చాలా రోజుల నుండి పెండింగ్లో ఉంచుకున్నటువంటి పనులు కూడా రేపటి రోజున పూర్తి చేస్తారు. అనేక సవాళ్ళను రేపటి రోజున కొన్ని ఎదురవుతాయని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున విదేశీను అంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా విదేశాలకు సంబంధించి మీకు రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారికి ఎవరైతే అంటే చాలా రోజుల నుండి అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు రావటం లేదని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు మీకు మరలా తిరిగి రేపటి రోజున మీరు పొందబోతున్నారనేది కూడా చెప్పుకోవాలి. ఇక అలాగే మీకు రేపటి రోజునైతే ఖచ్చితంగా చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, మీరు రేపు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేసేసి ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి తిరిగితే మాత్రము మీకు అనుకూలమైన సంబంధాలు కానీ మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుందండి. మీకు ఇష్టమైన సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన తులసిమాలను స్వామికి సమర్పించడం వల్ల మీ మనసు కొంచెం రెట్టింపైనటువంటి ఉత్సాహంతోనూ అలాగే మానసికమైన ఆరోగ్యాన్ని పొందుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వారి యొక్క సృజనాత్మకత, కళాత్మక సామర్థ్యాలు పరిపూర్ణత కోసము వీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎవరైతే ఈ యొక్క పాల వ్యాపారానికి సంబంధించిన వారు ఉంటారో ఈ రాశి వారికి అధికమైనటువంటి లాభాలు అయితే గడిస్తారండి రేపటి రోజున. అలాగే దాతృత్వానికి పెట్టింది పేరుగా ఈ రాశి వాళ్ళు చెప్పుకోవడము మనము చూస్తూనే ఉంటాం, తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక సహాయాన్ని చేయాలని అనుకుంటే మాత్రము ముందే ఉంటారు. అలాగే కొంచెం వీరికి ఏంటంటే మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొహమాటానికి దేనికి కూడా పోకండి. ఏదైనా మీ దగ్గర ఉంటే ఉందని, లేదంటే లేదని చెప్పండి. కాబట్టి లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోకండి. అలాగే మీకు వృత్తి జీవితము అంటే మీ కెరీర్కి సంబంధించిన విషయానికి వస్తే మీరు కార్యాలయంలో గణనీయమైనటువంటి వృద్ధిని, అలాగే మంచి ప్రమోషన్ కానీ లేదంటే ఇంకేదైనా మీ యొక్క జీతం పెరుగుదలను రేపటి రోజున చూస్తారు. అలాగే ఈ రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయం ఉంటే దగ్గరలో వెళ్ళి స్వామివారి ఆలయం సందర్శించుకొని మరిన్ని ఎక్కువగా లాభాలు అయితే మీరు తప్పకుండా పొందుతారు, సంప్రాప్తిస్తాయి మీ జీవితంలో. అలాగే ఎవరైతే స్టార్టప్ నిధులను పొందగలగాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా చక్కగా మీరైతే పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు విద్యార్థులకు మంచి ర్యాంకులు అయితే రాబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అంచనాలకు మించినటువంటి మంచి జాబులు కానీ లేదంటే మీరు ఎవరైతే విద్యార్థులు పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుంటే మంచి రిజల్ట్ అనేది మీకోసము మీ అంచనాలకు మించిన రిజల్ట్ అనేది మీకు వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. రేపటి రోజున మీరు పొందబోతున్నారు కూడా. అయితే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీపై కొంత పగబెట్టుకొని మరీ ఉన్నారని చెప్పుకోవాలి. కాబట్టి ఆ వ్యక్తుల ద్వారా మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోబోతున్నారు రేపటి రోజున. అంటే వారి ద్వారా చాలామంది ఏంటంటే మనం ఎదుగుతుంటే చూస్తూ ఓర్వలేని వారు చాలామంది సమాజంలో ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీపై పని కట్టుకొని మరీ పగ పెంచుకొని ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా రేపటి రోజున మీరు మసులుకోవాలి. రేపు సాయంత్రం కల్లా ఆ వ్యక్తులు మీపై పెంచుకున్నటువంటి పగ అనేది మీ ముందు వ్యక్తం చేస్తారనమాట. అప్పుడు మీరు షాక్ అవుతారు. అరే రే, వీడిని నేను చాలా రోజుల నుండి నమ్మాను, వీడితో అన్ని విషయాలను చెప్పుకున్నాను, పంచుకున్నాను, దగ్గరగా తీశాను, చేర తీశాను, అన్ని విధాలుగా వీడికి సహాయం చేశాను, అందించాను, మీ మీద వీడు ఇంత కక్ష పెట్టుకున్నాడు, మన వెనుక ఇంత గోతులు తవ్వుతీస్తున్నాడు అని చెప్పి మీరు తెలుసుకోవడానికి అయితే మీరు తప్పకుండా ఆ వ్యక్తం అయితే మీకు తెలుస్తుంది. అయినా సరే మీరు వారిని దూరం పెట్టడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే వారిని క్షమించకపోతే మిమ్మల్ని మీరు క్షమించుకునేటువంటి రోజు వస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరం పెట్టడం అలవాటు చేసుకోండి. ఈ విధంగా అయితే రేపటి రోజున కొంతమంది శత్రువుల వలన మీరు కొంచెం మానసికమైనటువంటి సంతోషాన్ని పొందినప్పటికి కూడా కొంతమంది శత్రువుల వలన మీరు కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి తెలుసుగా అండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.